పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము 12వ రోజు. యేసు విరోధి చేతి నుండి మనలను విడిపించాడు. కీర్తన 107 2వ వచనం. యేసు ఒక విశ్రాంతి దినమున సమాజ మందిరములో బోధిస్తుండగా 18 ఏండ్ల నుండి దయ్యము పట్టిన ఒక స్త్రీ అచట ఉన్నది. ఆమె నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకపోతుంది. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, ఓ స్త్రీ, నీవు రోగము నుండి విముక్తి పొంది ఉన్నావు అని చెప్పి ఆమెను తాకగా తక్షణమే ఆమె తిన్నగా నిలువబడి దేవుని స్తుతిస్తుంది. 18 సంవత్సరాలుగా సైతాను బంధకములలో ఉన్న ఆమె యేసును విమోచించి స్వస్థత పరుస్తాడు. లూకా శుభవార్త 13వ అధ్యాయము 10 వచనము నుండి 17వ వచనం వరకు. యేసు రక్తములో నాకు విమోచన, నా పాపములు క్షమింపబడినవి అని హృదయంలో విశ్వసించి నోటితో పదే పదే ఒప్పుకోవాలి. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.